అందరూ కళ్ళు మూసుకోవాలి.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు గొప్ప తండ్రి నాయన, ఇంతవరకు ప్రభా నాయన అయా చిన్న బిడ్డలందరినీ ప్రభా సమకూర్చి తండ్రి నాయన, ఈ సండే స్కూల్ పరిచర్యలో ప్రభా చిన్న చిన్న వాక్యాలు, చిన్న చిన్న పాటలు పాడేందుకు ప్రభా మీరు చూపిన గొప్ప ప్రేమ కొరకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి నాయన. ఎంతైనా ప్రభా గొప్ప దేవుడు తండ్రి, ప్రేమగల దేవుడు తండ్రి, వాత్సల్యముగల దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు. అయా చిన్న బిడ్డలకు నాయన ఇంకనూ ప్రభా నాయన వాక్శక్తిని అనుగ్రహించండి తండ్రి నాయన. ధారాళముగా బిడ్డలు ప్రభా మాట్లాడేందుకు ప్రభా నాయన నీ కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి నాయన. నీ కృపలో ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడ కూడా ప్రభా నీ బిడ్డల చుట్టూ నాయన మీరు కంచె వేయమని ప్రార్థన చేస్తున్నాం. మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. ఎక్కడ కూడా వైరల్ ఫీవర్స్ కానీ ప్రభా, అయా నాయన జలుబులు దగ్గులు నాయన ఎలాంటి అనారోగ్య కాడి ప్రభా నీ బిడ్డల మీద ఉండకుండా ప్రభా, అయా నీ బిడ్డల చుట్టూ మీరు కంచె వేసి కాపాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి నాయన. నీ బిడ్డలు స్కూల్కి వెళ్ళి వస్తూ ఉండగా ప్రభా నీ బిడ్డల చుట్టూ కూడా ప్రభా మీరు కంచె వేసి తండ్రి నాయన రాకపోకల్లో ప్రభా మీరు కాపాడే దేవుడు అయినందుకు తండ్రి నీకు స్తోత్రాలు. అయా నీ బిడ్డలను ప్రభా కాచి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వచ్చే వారం మేమందరము కలుసుకునే వరకు ప్రభా నాయన అయా నీ కృప, నీ కాపుదల, నీ భద్రత, నీ ప్రేమ నీ బిడ్డల చుట్టూ ఉంచి మీరే ఘనత మహిమ ప్రభావం పొందుకోగలరని రానయ్యున్న యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్.
పరలోకమందు తండ్రి, నీ నామం పరిశుద్ధపరచునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు భూమి మీద మన దయచేయి. మన శోధన రాజ్యం, శక్తి, మహిమ తండ్రి. ఆమేన్.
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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.